భారీ వర్షాలకు వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ శివారులో గల పాకాల సరస్సు జలకలను సంతరించుకుంది. చుట్టూ ఎత్తైన కొండల మధ్య నిండుకుండలా కనిపిస్తూ పాకాల సరస్సు ప్రకృతి అందాలతో కనువిందు చేస్తోంది. ఇటీవల ఎగువన కురిసిన వర్షాలకు సరస్సు మత్తడి పోస్తుండటంతో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సందర్శించి పాకాల సరస్సుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాకాల సరస్సు మత్తడి దుంకుతున్న విషయం తెలుసుకున్న పర్యాటకులు అధిక సంఖ్యలో సందర్శిస్తూ కేరింతలు కొడుతున్నారు.
ఈ చెరువు చాలా ప్రసిద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి, చాలా పేరు పొందినటువంటి చెరువు ఈ పాకాల చెరువు. ఈ అందాలు, ప్రకృతి రమణీయత చూడముచ్చటగా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. వేరే వేరే సుదూర ప్రాంతాల నుంచి కూడా మా పాకాల చెరువును చూడడానికి ప్రేక్షకులు, వీక్షకులు వస్తూ ఉంటారు. మరి ఇంత అందమైనటువంటి ప్రకృతిని ఆస్వాదించడం అనేది మా పూర్వజన్మ సుకృతం అనుకుంటాం. ప్రతి సంవత్సరం అవి అలుగుపడుతుంటే ఈ మత్తడిని చూడడానికి ప్రతి సంవత్సరం పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా మేము వస్తూ ఉంటాం. చాలా ఆనందాన్ని పొందుతాం.
ఈ మా దగ్గరలోని పాకాల సరస్సు ఈ మధ్య పడ్డ వర్షాలకు మత్తడి పోయడం వలన ఈ పాకాల సరస్సు అందాలు చూడడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. కాకతీయ రాజులైనటువంటి ప్రతాపరుద్రుడు ఏలిన ఈ పాకాల సరస్సు కొంచెం అభివృద్ధి జరిగింది. కానీ ఇంకా పర్యాటకులు ఎక్కువ రావడం వలన ఇంకా కొంచెం వసతులు అనేవి ఎక్కువ కావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే.